సహోదరి సహోదరులారా, మీకందరికీ నా ప్రేమ వందనాలు చెల్లించుకుంటున్నాను. మరొక వాక్యముతోటి మీ మధ్యలోనికి నడిపించిన మన దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ రోజు వాక్యం ఏంటంటే మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము రెండవ వచనం. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటకి నేను ఆహారము తెచ్చుట తెచ్చినట్లు నేను కాకులమునకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెలను మాంసము, అస్తమాయమందు రొట్టెలు మాంసము అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. తర్వాత వాగు నీరు త్రాగుతూ వచ్చెను. కొంతకాలమైన తర్వాత ఆ దేశములో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. ప్రియులారా, మన దేవుడు ఎంత గొప్పవాడంటే ఆజ్ఞ ఇస్తే కరెక్ట్ గా ఆజ్ఞ నెరవేర్స్తాడు. మన దేవుడు మాట తప్పని దేవుడు కాబట్టి కరెక్ట్ గా ఆజ్ఞ నెరవేర్చడానికి సమర్థుడు ఆయన ఒక్కడ మాత్రమే. కాకోలముతోటి రొట్టెలు మాంసమును పంపించి మన ఏలియను పోషించిన గొప్ప దేవుడు. కరువుల్లో బాధల్లో ఉన్న మనల్ని పోషించటానికి దేవుడు సమర్థుడు. మన కష్టాలను తీర్చడానికి, మన ఆకలిని తీర్చడానికి, మన అవసరతలను తీర్చడానికి దేవుడు అక్కడే సమర్థుడు. ఈ లోకములో ఏ మనుషుడు వల్ల కాదు, ఈ లోకములో ఏ మనుషుడి చేత కాదు. మన అవసరములు తీర్చడానికి దేవుడు ఒక్కడే సమర్థుడు. అలాంటి గొప్ప దేవుడిని కలిగి ఉండడానికి దేవాతి దేవుని కోసం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములయా. అయా యేసయ్యా నాయన, కాకోలముతోటి ఏలియను పోషించిన దేవా, కష్టాల్లో బాధల్లో ఉన్న నా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకొని వాళ్ళ బాధలను వాళ్ళ కష్టాలను తొలగించి వాళ్ళని ఆశీర్వదించి దీవించి నీ కృపతో నింపమని ప్రార్థన చేస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్.